దీనే హక్, సత్యధర్మం. దీన్ ధర్మమనేది అల్లా యొక్క మార్గదర్శకత్వం. దీనిని ఆయన మొదట మానవుని సహజ స్వభావంలో ప్రేరేపించి, ఆ తరువాత దాని అన్ని అవసరమైన వివరాలతో తన ప్రవక్తల ద్వారా మానవుడికి అందించారు. ఈ పరంపరలోని చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కాబట్టి ధర్మం యొక్క ఏకైక ఆధారం ఇప్పుడు కేవలం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఉన్నతమైన వ్యక్తిత్వం మాత్రమే. మరియు నిజమైన ధర్మమనేది ఆయన తన మాటలు, చేతలు మరియు ఆమోదం తక్రీర్ ఓ తస్వీబ్ ద్వారా ధర్మంగా నిర్ణయించిందే. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం నుండి ఈ ధర్మం ఆయన సహాబాల, అనుచరుల ఏకాభిప్రాయం మరియు మౌఖిక, ఖౌలి మరియు ఆచరణాత్మక అమలి నిరంతర సంప్రదాయం తవాతుర్ ద్వారా సంక్రమించింది మరియు రెండు రూపాలలో మనకు చేరింది. ఒకటి ఖురాన్, రెండు సున్నత్. ఖురాన్ మజీద్ అల్లాహ్ తన చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరింపజేసిన గ్రంథం. ఇది అవతరించినప్పటి నుండి ఈనాటి వరకు ముస్లింల వద్ద స్పష్టమైన ధృవీకరణతో ఉంది. అదేమిటంటే ఇదే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరించిన గ్రంథం మరియు దీనిని ఆయన సహాబాలు, అనుచరులు తమ ఏకాభిప్రాయం మరియు మౌఖిక నిరంతర సంప్రదాయం ఖౌలీ తవాతుర్ ద్వారా ఏమాత్రం చిన్న మార్పు లేకుండా సంపూర్ణ రక్షణతో ప్రపంచానికి అందించారు. సున్నత్ అనేది దీనే ఇబ్రాహీమీ ఇబ్రాహీం ధర్మం యొక్క సంప్రదాయం. దీనిని ప్రవక్త మొహమ్మద్ దానిని పునరుద్ధరించి సంస్కరించిన తరువాత మరియు కొన్ని చేర్పులతో తన అనుచరులలో ధర్మంగా అమలు చేశారు. రుజువు పరంగా సున్నత్ మరియు ఖురాన్ మజీద్ మధ్య ఎలాంటి తేడా లేదు. ఖురాన్ ఎలాగైతే సహాబాల ఏకాభిప్రాయం మరియు మౌఖిక నిరంతర సంప్రదాయం ఖౌలీ తవాతుర్ ద్వారా లభించిందో, సున్నత్ కూడా అదేవిధంగా వారి ఏకాభిప్రాయం మరియు ఆచరణాత్మక నిరంతర సంప్రదాయం అమలీ తవాతుర్ ద్వారా లభించింది. ఖురాన్ లాగే సున్నత్ కూడా ప్రతి కాలంలోనూ ముస్లింల ఏకాభిప్రాయం ద్వారా స్థిరపడింది.